సింపుల్ మిర్రర్ వర్క్ బుటా డిజైన్ చూపిస్తున్నాను. రేక్ మిర్రర్స్ తీసుకున్నాను, వీటిని స్టిక్ చేసుకోవాలి. ముందుగా క్లాత్ ఫ్రేమ్ ఫిక్స్ చేసుకొని మిర్రర్ని గ్లూ పెట్టుకుని అంటించుకోవాలి. ఇది కొంచెం ఆరిన తర్వాత దీని మీద నుంచి కట్లు వేసుకోవాలి. యాంకర్ కాటన్ దారాన్ని నీడిలోకి ఎక్కించుకోవాలి. ఆరు వరుసలు ఉంటుంది కదా యాంకర్ కాటన్ దారానికి, మూడు వరుసలు మాత్రమే నీడిలోకి ఎక్కించుకొని దీని మీద నుంచి కట్లు వేసుకుందాము. కట్లు వేసుకునేటప్పుడు మిర్రర్ కదలకుండా చూసుకోండి. ఈ కట్లు ముగ్గు షేప్ వచ్చే విధంగా వేసుకోండి. అంటే వీడియోలో చూపించిన విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఈ డిజైన్ బుటా వర్క్లా వేసుకున్నా వేసుకోవచ్చు, లేదంటే పర్టికులర్గా నెక్ పార్ట్లో వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇటువంటి డిజైన్స్ ఇంకా చాలా పెట్టాను, ముందు వీడియోస్ కూడా చూడండి మీరు కొత్తగా వస్తే. అడ్డంగా రెండు లైన్లు, నిలువుగా రెండు లైన్లు వేసేసిన తర్వాత వీటిని అటాచ్ చేసుకుంటూ సైడ్కి క్రాస్గా వచ్చే విధంగా మళ్ళీ లైన్స్ వేసుకోవాలి. ఇదే ముగ్గు షేప్ అన్నాను కదా నేను ముందుగా. ఇలా కట్లు వేసేసుకున్న తర్వాత వెనక్కి దింపేసుకుని ముడి వేసుకోవాలి గట్టిగా. ఈ కట్లు కదలకుండా ఉంటాయి మళ్ళీ మనం ఫ్రేమ్ కుట్టుకునేటప్పుడు. దారం ఏమి కట్ చేయని అవసరం లేదు. మళ్ళీ ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేసేసుకుందాము. నీడిల్ పైకి తీసుకుని ఇక్కడ కట్లలో నుంచి చూడండి, వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. చుట్టూ ఫ్రేమ్ వచ్చే విధంగా వేసుకోవాలి. అంటే మరీ దగ్గరికి లాగేసినట్లయితే ఫ్రేమ్ రాదు, చూసుకుంటూ వేసుకోండి. ఒకటి ఈక్వల్గా లాక్కోవాలి దారం లాగేటప్పుడు, ఎందుకంటే ఇక్కడ క్లాత్ కూడా తీసుకోవట్లేదు, మనము కట్లలో నుంచి మాత్రమే వేస్తున్నాము. ఇలా మొత్తం సర్కిల్ అంతా కంప్లీట్ చేసుకోవాలి, దగ్గర దగ్గరగా వేసుకుంటూ రావాలి. మిర్రర్ ఫ్రేమ్స్ని తయారు చేసి పెడతాం కదా మిర్రర్ వర్క్లో, సేమ్ అదే విధంగా ఫ్రేమ్లానే కనిపిస్తుంది. మొత్తం చివరి వరకు వచ్చేసిన తర్వాత ముందు స్టార్టింగ్ ఉన్న దాంట్లో నుంచి నీడిల్ కిందకి దింపుకోవాలి. అంటే ఎక్కడ స్టార్ట్ చేసాం ఎక్కడ ఎండ్ చేసాం అన్నది తెలియదు. ఇక్కడ చూడండి మిర్రర్ ఫ్రేమ్ పైకి వచ్చేస్తుంది చూసారా, ఎందుకంటే మనం పైన మాత్రమే వేసాము. ఇలా పైకి లేకుండా ఉండాలంటే టాకాలు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ మొత్తం సర్కిల్ అంతా వేసేసుకోవాలి టాకాలు. అప్పుడు పైకి లేగకుండా నీట్గా కనిపిస్తుంది. తర్వాత వాషింగ్లో కూడా పైకి లేగదు. మిర్రర్ చుట్టూ టాకాలు వేసేసాను. దీనికి ఆనుకొని డిజైన్ డ్రా చేస్తున్నాను. గ్లాస్ మార్కర్తో ఇలా డ్రా చేసుకోవాలి. సర్కిల్ రౌండ్ వచ్చే విధంగా నేను గీస్తున్నాను, సమానంగా రావాలి కదా అందుకని ఇలా డాట్స్లా పెడుతున్నాను. ఈ సర్కిల్కి ఇంకొంచెం గ్యాప్తో ఇంకొక సర్కిల్ వేసుకోవాలి. మిర్రర్కి లైన్స్ లాగా గీస్తున్నాను చూడండి, అటు ఇటు నాలుగు వైపులా నాలుగు లైన్స్ వేసాను. ఈ మిడిల్లో నుంచి మళ్ళీ ఇంకా లైన్స్ వేసుకోవాలి. నేవీ బ్లూ యాంకర్ కాటన్ దారాన్ని నీడిలోకి ఎక్కించుకోవాలి. ఆరు వరుసలు ఉంటుంది కదా, అలానే నీడిలోకి ఎక్కించేసుకొని ఇక్కడ లాంగ్ లేజీ డేజీ స్టిచ్ వేస్తున్నాను. ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నారు లాంగ్ లేజీ డేజీ స్టిచ్తో ఫ్లవర్ చూపించమని చెప్పేసి. ఫస్ట్ నాలుగు వైపులా నాలుగు లైన్లు వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత ఈ మధ్యలో ఉన్న లైన్స్ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ మిడిల్లో లైన్స్ వేసేసాం కదా, ఈ మధ్యలో నుంచి మళ్ళీ లైన్స్ గీసుకొని ఈ లైన్స్ కూడా వేసేయాలి. ఇలా వేసేసాను చూడండి. నెక్స్ట్ లేజీ డేజీ స్టిచ్లో నుంచి యాంకర్ కాటన్ దారంతో ఇలా ఫిల్ చేసుకోవాలి, ఒక లైన్ లాగా వేసుకోవాలి. ఇలా ఫ్లవర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ మిడిల్లో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో నుంచి ఒక చైన్లా వేసుకుందాం, లేజీ డేజీ స్టిచ్ వేసుకుందాము. ఇలానే రౌండ్ సర్కిల్ అంతా కుట్టేసుకోవాలి. ఇదిగోండి కుట్టేసిన తర్వాత next two mm antique beads తీసుకుని ఒక్కొక్కటి లేజీ డేజీ చివరి నుంచి ఒక్కొక్క బీడ్ వేసుకుంటూ రావాలి. ఈ మిడిల్లో నుంచి కూడా ఒక్కొక్క పూస వేసుకోవాలి. ఇలా కంప్లీట్ చేసుకున్న బుట్ట వర్క్ వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.